नमस्कार, मैं हूं पल्लवी। आप सभी का ग्राम सेवा न्यूज चैनल में तहे दिल से स्वागत करती हूं। ग्राम सेवा न्यूज चैनल महाराष्ट्र में भिवंडी, शिरडी, सूरत, नासिक, सोलापुर, बेंगलोर, इन सभी शहरों में गुजराती के साथ साथ मराठी, तेलुगु और हिंदी माध्यम के द्वारा प्रसिद्ध हुए। आज ही ग्राम सेवा न्यूज चैनल को सब्सक्राइब करें, शेयर करें और लाइक करें।
వచ్చినా కూడా మీరు సిగ్గుపడొద్దు, చెప్పాలి. మీ మీ యొక్క అంటే మీ యొక్క పేరు అనేసారు. దాంట్లో మేము కోర్టులో ఛార్జ్ షీట్లో కూడా ఎటువంటి మీ పేరు కానీ మీ తెల్ తల్లి పేర్లు కూడా దాంట్లో ఉండవు. సీల్డ్ కవర్ తప్ప ఎవరికి తెలియదు అనమాట. వాడికి అక్యూజ్డ్ కానీ.
వచ్చేసినటువంటి మన ఏఎస్పి గారికి చప్పట్లతో ఆహ్వానిస్తాం అని కోరుకుంటున్నాం. ఆహ్వానిద్దాం. లక్ష్మీరాజం గారిని వేదికపై రావాలని ఒకసారి చప్పట్లతో ఆహ్వానిద్దాం ఆహ్వానిద్దాం. టౌన్ సిఐ కృష్ణ గారిని వేదికపై రావాలని కోరుకుంటున్నాం.
మన పాఠశాలలో ఉన్నారు. మీ మనం కొంత డిసిప్లిన్తో సో.